ఇంపార్టెంట్ ఆఫ్ ఫస్ట్ ఎయిడ్ ఛానల్కి నమస్కారం. ఆత్మీయులకు, మిత్రులకు నా నమస్కారాలు. ఈరోజు చెప్పే టాపిక్ ఏంటంటే లంగ్స్. వీటిని ఊపిరితిత్తులు అని కూడా అంటారు. ఊపిరితిత్తులు ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోకూడదు, ఊపిరితిత్తులకు సమస్య వస్తే ఏమి చేయాలి, పరీక్షలు ఏంటి, ఏ మందులు వాడాలి, ఊపిరితిత్తుల ఆరోగ్యం ఉండాలంటే ఫస్ట్ ఎయిడ్ ఏం చేయాలి అనే విషయాలు ఇవాళ తెలుసుకుందాం. ఊపిరితిత్తులు, వీటిని లంగ్స్ అంటారు. మానవ శరీరంలో శ్వాసక్రియలో ఉపయోగపడే ప్రధాన అవయవం ఇది. ఇవి గుండెకు ఇరువైపులా వెన్నుముక సమీపంలో ఉంటాయి. ఇవి వాయువులను మార్పిడి చేయడంలో సహాయపడతాయి. గాలి నుండి ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ బయటికి పంపుతాయి. ఊపిరితిత్తులు క్షీరదాలు, ఇతర సంశ్లేషకాలలో ఉంటాయి. ఇవి గుండెకు ఇరువైపులా వెన్నుముకకు దగ్గరగా ఉంటాయి. ఇవి పక్కటెముకలు ఊపిరితిత్తులకు రక్షణగా ఉంటాయి మానవ శరీరంలో. ఊపిరితిత్తులు శ్వాసకోశ వ్యవస్థలో ముఖ్యమైన భాగం. ఇవి గాలిని తీసుకొని వదిలివేయడంలో సహాయపడతాయి. ఊపిరితిత్తులు ఆరోగ్యాన్ని కాపాడుకోవడం చాలా ముఖ్యం. దీనికోసం పోషకాహారం తీసుకోవడం, వ్యాయామం చేయడం, ధూమపానం మానేయడం వంటివి చేయాలి. ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులలో బ్రోంకైటిస్, నిమోనియా, ఆస్తమా వంటివి ఉంటాయి. ఇవి ఆరోగ్యంగా ఉండాలంటే ధూమపానం మానేయాలి, అంటే సిగరెట్లు, పొగ తాగకూడదు. శ్వాస వ్యాయామం చేయాలి, అంటే గాలి గట్టిగా లోపలి పీల్చి బయటికి వదులుతూ అనేది బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి. దీన్ని ప్రాణాయామం అని కూడా పిలుస్తారు. లోతైన శ్వాస తీసుకోవడం, డయాఫ్రామ్ గాటిని శ్వాస వంటి శ్వాస వాయువులు ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని పెంచుతాయి. అంటే గట్టిగా మనం గాల్చి లోపల పీల్చి వదులుతూ ఉంటే అవి ఊపిరితిత్తులు ఆ పీల్చిన గాలిని ఆక్సిజన్ అనేది మన రక్తంలో కలిపి మానవ శరీరంలో అన్ని భాగాలు పంపుతూ ఉంటుంది. ఇది మేము ప్రతిరోజు ఇట్లా చేయడం వల్ల, అంటే గట్టిగా లోతైన శ్వాస తీసుకోవడం వల్ల ఊపిరితిత్తులు చాలా ఆరోగ్యంగా, బలంగా ఉంటాయి. ఆ వ్యక్తి కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాడు. ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని పెంచుతాయి మరియు ఆక్సిజన్ గ్రహించి వాటి సామర్థ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఆరోగ్యకరమైన ఆహారం, పండ్లు, కూరగాయలు మరియు తృణధాన్యాలు వంటివి ఆరోగ్యకరమైనవి. ఇవి చాలా మంచివి ఊపిరితిత్తులకు.
ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవడం ద్వారా మీ ఇమ్యూనిటీ పవర్ అంటే రోగనిరోధక శక్తి బలోపేతం అవుతుంది, అంటే గట్టి పడుతుంది. ఇవి ఆహారాన్ని గట్టి చేస్తాయి, ఇవి మీ శక్తిని బలోపేతం చేస్తాయి. మరియు ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్తో పోరాడే వాళ్ళకి ఇవి చాలా సహాయం చేస్తాయి. గ్రీన్ టీ తాగడం వల్ల ఊపిరితిత్తులు ఆరోగ్యంగా ఉంటాయి. ఇవి గ్రీన్ టీ తాగడం వల్ల ఊపిరితిత్తులు చాలా ఆరోగ్యంగా ఉంటాయి. ఇది ఊపిరితిత్తుల్లో మంట తగ్గించడానికి సహాయపడతాయి. వెల్లుల్లిలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉంటాయి. ఇవి కూడా ఊపిరితిత్తులని చాలా చక్కగా ఉండేటట్టుగా సహాయపడతాయి. ఇవి ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్లతో పోరాడటానికి సహాయపడతాయి. నీరు అనేది ఎక్కువ తాగుతూ ఉండాలి. నీరు ఊపిరితిత్తుల్లోని శ్లేష్మాన్ని పలచగా చేయడానికి సహాయపడుతుంది. ఇది బయటకు రావడానికి సులభంగా అవుతుంది. కాలుష్యం నుంచి దూరంగా ఉండండి. ఎప్పుడైనా కానీ బయట కాలుష్యాలు ఉన్నప్పుడు ఊపిరితిత్తులకు చాలా కొంచెం సేఫ్టీగా చూసుకోవాలి. ధూళి మరియు ఇతర కాలుష్య కారకాల నుండి ఊపిరితిత్తులను రక్షించుకోవడం చాలా ముఖ్యం. డాక్టర్ సలహా కూడా చాలా ముఖ్యంగా తీసుకుంటూ ఉండాలి. మీకు ఊపిరితిత్తుల సమస్యలు ఉంటే వైద్యుని సంప్రదించి తగిన చికిత్సలు తీసుకోవడం చాలా అవసరం. ఈ ఊపిరితిత్తుల సమస్యలు ఎందుకు వస్తాయి? ఊపిరితిత్తులు ఇన్ఫెక్షన్, బ్యాక్టీరియా మరియు కొన్నిసార్లు ఫంగస్ వల్ల కూడా వస్తూ ఉంటాయి. మీ ఊపిరితిత్తులు గాలిని తీసుకుని వెళ్ళే పెద్ద శ్వాసనాళం సోకినప్పుడు దీన్ని బ్రాంకోటైస్ అంటారు. బ్రాంకోటైస్ బ్యాక్టీరియా వల్ల కూడా సోకుతుంది, వైరస్ వల్ల కూడా వచ్చే అవకాశం ఉంది. ఊపిరితిత్తులు బలంగా ఉండాలంటే నడక, పరుగు, జంపింగ్, ఎక్సర్సైజ్, ఏరోబిక్స్ వంటివి మీ గుండె ఊపిరితిత్తులకు సరిచేయడానికి ఇది చాలా అవసరమైన వ్యాయామం. ఇవి మీ ఊపిరితిత్తులు ఆరోగ్యం ఉండాలంటే చేయాల్సిన ఫస్ట్ ఎయిడ్: పొగ తాగడం మానేయాలి మరియు పొగ తాగే వారి దగ్గర కూడా ఉండకూడదు. వాయు కాలుష్యాన్ని తగ్గించండి. బయటికి వెళ్ళేటప్పుడు ఫేస్ మాస్కులు పెట్టుకోండి. శ్వాస వాయువులు అంటే శ్వాస వ్యాయామం చేయండి. లోతైన శ్వాస ప్రయత్నం చేయండి. అవి డయాఫ్రమ్ని చాలా చక్కగా ఆరోగ్యం ఉంచుతుంది. లంగ్స్ని బలోపేతం చేస్తాయి. ఆక్సిజన్ తీసుకోవడంలో హెల్ప్ అవుతుంది. హెల్త్ ఫుడ్ తీసుకోవడం చాలా ముఖ్యం. పళ్ళు, కూరగాయలు, తృణధాన్యాలు తీసుకోవడం చాలా అవసరం. ఊపిరితిత్తులకు ఆరోగ్యాన్ని ఇస్తాయి. చేతులు కడుక్కోవడం ద్వారా ఇన్ఫెక్షన్స్ రావు. ఇవి లంగ్స్కు సమస్యలు నివారిస్తుంది. మీరు పనిచేసే ప్రదేశంలో లంగ్స్కు హాని కలిగిస్తే దుమ్ము, పొగ, కెమికల్స్ రూపం ఉంటే వాటి దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. అవసరమైతే రక్షణ కోసం కొన్ని పరికరాలు కూడా వాడాల్సి వస్తుంది. ఏమైనా లంగ్స్ సమస్యలు వస్తే వెంటనే డాక్టర్ గారిని సంప్రదించడం చాలా అవసరం. ఇలాంటి నియమాలు పాటిస్తూ మీరు మీ ఊపిరితిత్తులను చాలా చక్కగా ఆరోగ్యంగా ఉంచుకోగలని నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఊపిరితిత్తులు చాలా అవసరం, మనిషికి చాలా అవసరం. మనం పీల్చే గాలి కూడా స్వచ్ఛమైన గాలి అయి ఉండాలి. ఇవి చాలా ఆరోగ్యకరమైన గాలి ఉండాలి. ఎప్పుడైతే ఆరోగ్యకరమైన గాలి పీలుస్తామో ఆ వ్యక్తి కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాడనమాట. నా యొక్క వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా కొన్ని వీడియోలతో మీ ముందు రావడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మంచి విషయాన్ని 10 మందికి చెప్పడం ధర్మం, బాధ్యత కూడా. ఇలాంటి చక్కని టిప్స్ ఇలాంటి చెప్పడం వల్ల కూడా కొంతమంది పాటిస్తుంటారు, వాళ్ళకి ఏం చేయాలో తెలుసుకుంటూ ఉంటారు. మానవ ధర్మం కూడా ఇలాంటివి చెప్పడం కూడా. నా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, 10 మందికి చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోసారి ఇంకో వీడియో మీ ముందు కలుస్తాను. నమస్కారం.